Krishna cement works Tadepalli బ్రహ్మానందపురంలో ACC cement company ఉండేది. 31 సంవత్సరం లాకౌట్ అయింది. ఆ లాకౌట్ సమయంలో ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండా మాకు అక్రమ లాకౌట్గా ప్రకటించి జీవో ఇచ్చింది గవర్నమెంట్ పరిటాల రవి గారు ఉన్నప్పుడు. అది సెంట్రల్ లేబర్ ట్రిబ్యునల్ కోర్టులో మేము 43 కోట్లు ఆర్డర్ ఇచ్చినా కూడాను సంబంధిత యజమానులు కానీ సంబంధిత ప్రభుత్వ అధికారులు కానీ ఎటువంటి కాంపెన్సేషన్ చెల్లించుకోకుండా 31 సంవత్సరం అయింది. 170 మంది కార్మికులు పైగా చనిపోవడం జరిగింది. pawankalyan గారు మా సమస్యలను చెప్పుకోవడం కోసం ఇక్కడికి వచ్చాం ఆఫీస్కి. అయితే ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీని అక్రమ లాకౌట్గా ప్రకటించిన తర్వాత బాలభాను ఎంటర్ప్రైజెస్ బాలశౌరి గారు పాడుకోవటం జరిగింది. పాడుకున్న తర్వాత దాంట్లో అప్పులతో సహా పాడుకొచ్చి మాకు ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండా బాలభాను ఎంటర్ప్రైజెస్ బాలశౌరి గారు అట్లా తప్పుకున్నాడు. ఇప్పుడు 31 సంవత్సరం అయింది. కాబట్టి ఈ యొక్క సమస్యని పరిష్కారం చేస్తారని చెప్పేసి pawankalyan గారికి చెప్పుకుందామని చెప్పేసి మా బాధ ఆయనైనా పరిష్కారం చేస్తారని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాం.
ACC Krishna cement కార్మికులు మేము ఈ ఫ్యాక్టరీ 1938లో కట్టారు. 1989లో ACC నుంచి పక్క దొరికి హెచ్ఎంపి పంపించారు. హెచ్ఎంపి అనేక కార్మికులు అనేక ఫ్యాక్టరీ పేర్లు మార్చుకుంటూ 3 సంవత్సరాలు నడిపించి 93లో అక్రమంగా లాకౌట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే ఈ ఫ్యాక్టరీలో మేము అక్రమ లాకౌట్ని జీవో తెచ్చుకున్న తర్వాత ఈ జీవో కోర్టుకి వెళ్ళి కోర్టులో మాకు ఆర్డర్లు వచ్చినాయి. ఒకటి రీజనల్ సెంట్రల్ లేబర్ కమిషనర్ ఒక ఆర్డర్ ఇచ్చారు. అలాగే హైకోర్టు ట్రిబ్యునల్ ఇంకొక ఆర్డర్ ఇచ్చారు. రెండు ఆర్డర్. ఫస్ట్ ఆర్డర్ 43 కోట్ల రూపాయలు ఇవ్వమని వచ్చింది 2014లో. అది 12% ఇంట్రెస్ట్ ఎప్పుడు ఇస్తే అప్పుడు దాకా 12% ఇంట్రెస్ట్ చేయమని ఆర్డర్ కూడా ఇచ్చింది. అనేక మంది అనేక సార్లు కలెక్టర్ దగ్గర కానీ ఎంఓలు అందరు చుట్టూ ఎవరు స్పందించలేదు. అలాగే యాజమాన్యం కూడా స్పందించలేదు. మరి ఇప్పటికే 170 మంది కార్మికులు చనిపోయారు. అందరూ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళమే. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. మానసికంగాను నిద్రలో చనిపోతున్నారు జనం. తెల్లారితే ఎవరు ఉంటారు, ఎవరు పోతారు. కాబట్టి మా ఎందుకు తెలిసి pawankalyan గారు మా సమస్య పరిష్కారం చేయాల్సిగా కోరుతూ ఇక్కడికి సుమారు 30 మంది దాకా వచ్చి మా ఎందుకు తెలిసి మా సమస్య పరిష్కారం కోరుతూ సెలవు తీసుకుంటాం.
32 సంవత్సరాల నుంచి మా కంపెనీ మూసేశారు. అందరు అనాథలు అయిపోయారండి. ఎవ్వరు వయసున్నా కూడా ముసలోళ్ళు అయిపోయారు. చాలా చోట్లకి తిరిగామండి, ఏమి సమాధానం చెప్పట్లేదు. మీరు ఏం చేయదలుచుకున్నారో మీ మీద నమ్మకంతో మేము వచ్చామండి ఇక్కడికి. మేమందరం కష్టాలు పడుతున్నాం, మా పిల్లలు బాధలు పడుతున్నారు, చదివించుకోవాలా. అందరు పనులకి వెళ్తున్నారు, కూలి పనులు చేసుకుంటున్నారు. ఏం చేస్తారో మీరు దయండి, మేము ఇంకేం చెప్పలేము.
నేను సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులు మేమందరం ఇక్కడికి జనసేన నాయకులు శ్రీ pawankalyan గారికి మా అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మా సమస్యలు పరిష్కరించమని కోరడానికి ఇక్కడికి వచ్చాము. మాకు అనేక ఇబ్బందులు ఉన్నాయి. మేము కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నాం. 33 సంవత్సరాలు అయింది మా ఫ్యాక్టరీ లాకౌట్. మా సమస్యను పరిష్కరించే నాయకుడు రాలేదు. ఏ ప్రతినిధి కానీ ముందుకు రావడం లేదు. అధికారులు కానీ ప్రతినిధులు కానీ ఎవరు రావట్లా. దయచేసి pawankalyan గారు మా సమస్యను మీ దయవుంచి మా యందు ఈ సమస్యను పరిష్కరించారని మేము ఆశిస్తున్నామండి. ఈ కార్మికులందరి తరఫున మీకు అందరికీ మేము దండం పెడతాం అనమాట, నమస్కరించాలనుకుంటున్నాము. కనుక మీరు దయచేసి ఈ సమస్యను పరిష్కరించి కోరుతున్నాం.
ఏమండి, ఇది గత 32 సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూసేశారండి. ఎవరికి పని పాటలు లేకుండా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కనీసం ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అండి. మా ఇంట్లోనే మా సమస్య ఉంది. మా చెల్లికి మేము పెళ్లి చేయని స్థితిలో చేసాం, ఎలాగోలా చేస్తే అది కూడా అన్ఫెక్ట్గా అయిపోయిందండి. మేము కూడా అనారోగ్యంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాస్తవంగా ఈ 2 సంవత్సరాల నుంచి కూడా ఏ పని చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయామండి. ఏ రోజుకి ఆ రోజు గడుపుకునే రోజులు అందరూ అవి కూడా లేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళ ఫ్యాక్టరీలో. ఎవరన్నా చూస్తారు, ఎదురు చూస్తారు, ఎవరో ఎవరో వస్తున్నారు, చేస్తారు చేస్తారు అంటే ఎవరు చేయలేకపోతున్నారు అసలు పరిస్థితిని బట్టి. ఎవరో ఒకళ్ళు ఇది pawankalyan గారే ఇంకా చేసి పెడతారన్న ఆలోచనతో మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. ఆయన చేస్తారన్న నమ్మకంతో ఉన్నామండి.
నా పేరు ఏనుగుల రమాదేవ్ అండి. మేము 32 సంవత్సరాలైంది ఫ్యాక్టరీ కట్టేసి. 32 సంవత్సరాల నుంచి మేము బాధపడతానే ఉన్నాము. మా పిల్లల్ని చదివించుకోలేకపోయాము. మా పిల్లలు కూలి పనులకి వెళ్తున్నారండి. మేము pawankalyan గారు ఏదైనా చేస్తారని ఆశతో వచ్చామండి.
నా పేరు రమణ అండి, ఉదయగిరి రమణ అండి. 32 సంవత్సరాలు అయింది సిమెంట్ ఫ్యాక్టరీ కట్టేసండి. మాకు ఏమీ లేదండి. మేము పని చేసుకోవడానికి, కూలి పని చేసుకోవడానికి కూడా మాకు ఓపిక లేదండి. పిల్లలు పెళ్ళిళ్ళు లేక, ఇల్లు లేక, భర్త లేక మా నానా ఇబ్బందులు పడుతున్నామండి. దయచేసి మా గురించి నాయన మీరన్నా కొంచెం సహాయం చేయమని మీ దగ్గరకు వచ్చామండి. మా గురించి అందరి గురించి మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నామండి. ఒక్కసారి మా ప్రార్థన ఆలకించి, మా మనవి ఆలకించి మాకు న్యాయం చేయమని pawankalyan గారిని కోరుతున్నానండి.
నేను హార్ట్ పేషెంట్ను, నాకు గుండెకి ప్రాబ్లం ఉందండి, షుగర్ పేషెంట్ని. మాకెవరూ లేరండి. కొడుకులు ఉన్నా కూడా ఎవరంతటి వాళ్ళు వెళ్ళిపోయారండి. నా భర్త ఒకదానికి 4 ఆపరేషన్లు చేయించుకొని ఆయన తీసుకురావాలి, మేము తినాలంటే ఆయన ఏ కష్టం చేయలేకపోతున్నాడు. మోకాళ్ళ నొప్పులతోటి అసలు పొట్టంతా బాగా ఆపరేషన్ చేసుకొని నా బాధ పడుతుంటే ఆయన తీసుకొస్తేనే నేను తినే తట్టుకుందండి. అందుకనే pawankalyan గారికి వచ్చాము. కొద్దిగా మా బాధ అనేది ఆలకిచ్చి మా సమస్య తీర్చేటట్టుగా సహాయం చేయండి. చాలా చోటుకి వెళ్ళాము, ఎవరు వెళ్ళినా కూడా మా సమస్య ఎవరు తీర్చట్లేదు.
ఇప్పుడు ఇది సమస్య 30 సంవత్సరాల నుంచి ఉందండి. అందరూ ఆరోగ్య సమస్యతో ఉన్నోళ్ళండి. ఇక్కడ ఉన్న 30 మంది కూడా చూడండి, పెద్దవాళ్ళే, పెద్ద వయసు వస్తులే. వీళ్ళు అసలు నడవలేని పరిస్థితి అండి వాస్తవంగా. అక్కడక్కడ కూర్చుని వాళ్ళకి సపోర్ట్ కూడా లేని వాళ్ళు అండి వీళ్ళంతా. ఎవరు సపోర్ట్ లేదు అసలు వాస్తవంగా వాళ్ళు. అందుకని ఇదేదో అవుద్ది అవుద్ది అని తిరుగుతూ ఉన్నారు. అందువల్ల దయచేసి కొద్దిగా pawankalyan గారు కొద్దిగా గట్టిగా పట్టించుకుని అందరితో మాట్లాడి, చర్చలు ఎవరితో మాట్లాడగలిగితే అంత వాళ్ళతో మాట్లాడి, దీని జస్టిస్ అసలు ఏంటో తెలియదండి. దేని ఎటు నుంచి ఎటు వెళ్తుందో తెలియదు అసలు పరిస్థితి.
నిరాహార దీక్ష చేస్తాం.
అన్నీ చేస్తున్నారు, చేసినా కూడా ఎవరు ముందుకొచ్చి ఇలా చేస్తామని కూడా చేయట్లేదు. అందువల్ల ఎవరు తోడు లేక మేము ఇక్కడికి వచ్చామండి వాళ్ళ పరిస్థితిని బట్టి.
అసలు ఎవరు సపోర్ట్ లేదండి. పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఎవరు వాళ్ళు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారండి. ఇంకా ఇలా కాకుండా అసలు ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా బయటకు వచ్చి హాస్పిటల్కి వెళ్ళలేని, చూపించుకోలేని పరిస్థితి కూడా ఉన్నారు. అనారోగ్యంతో కూడా ఉన్నారు చాలా మంది. ఇల్లు కూడా లేవు. పాకలు గీకలు కూడా వాళ్ళకి వర్షం వచ్చినా కానీ కారిపోతూ ఉంటాయండి. అదే పరిస్థితి సార్.
నా పేరు ఎస్కే ఆరిఫ్ బాషా అండి. మాది సిమెంట్ ఫ్యాక్టరీ. మాది అక్రమంగా లాకౌట్ అయ్యి 32 సంవత్సరాలు అయిందండి. మాకు అందరు రాజకీయ నాయకులు చేస్తాం చేస్తాం అన్నారండి, కానీ ఎవరు చేయట్లా. ఆ రాజకీయ నాయకులు చెప్పే మాట ఓట్లు టైంలో వచ్చి మీరు ఓటు వేయండి మేము చేస్తామన్నారు, తర్వాత ఎవరు అంటగా చూస్తున్నారండి. ఇప్పుడు మాకేందంటే మాకు దిక్కు pawankalyan గారండి. pawankalyan గారు వస్తే మా సమస్యని పరిష్కరిస్తారని చెప్పి మేము వందల కుటుంబాలు ఎదురు చూస్తున్నామండి. నేను 6 ఏళ్లుగా చిల్లపల్లి శ్రీనివాసరావు గారి దగ్గర వెళ్ళాను. చిల్లపల్లి శ్రీనివాసరావు గారి దగ్గర వెళ్ళి, అయ్యా pawankalyan గారు ఎదురు చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు చేయరా, మాకు నమ్మకం లేదు, అందరూ మాయ మాటలు చెబుతారా, pawankalyan గారు ఒకసారి మాట ఇస్తే మాట మీద నిలబడతారా, చేస్తారయ్యా. నాకు మొన్న రీసెంట్గా pawankalyan వీరాభిమాని నేను మొన్నే మణిపాల్లో స్టంట్ వేయించుకున్నా. పరిస్థితి పాల చివరి కోరిక ఏంటంటే వందల కుటుంబాలను కాపాడాలని pawankalyan నేను కోరుకున్నానండి. అవకాశం ఇస్తే 6 సంవత్సరాలు ఎదురు చూస్తాను pawankalyan గారిని. ఒకసారి ఆయన మాకు కలవడానికి అవకాశం ఇస్తే ఎదురు చూస్తున్నాం అయ్యా.
ఎన్ని బాధలు పడుతున్నాం. మా పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేయాల్సిన పిల్లలు పెయింట్ పనులు చేసుకుంటున్నారండి, పాలిష్ పనులు, పెయింట్ పనులు చేసుకుంటున్నారు. మేము ఇప్పుడైనా pawankalyan గారి కన్నా జాలి వచ్చి మా మీద మాకు సాయం చేస్తాడని మేము వచ్చామండి. అందరూ రోగాలు రొప్పులు, భర్తలు చచ్చిపోయి 75 మంది చచ్చిపోయారు. అవి అన్ని బాధలు పడుతున్నాము. మా పిల్లలు అయితే పెయింట్ పనులకు వెళ్తున్నారు, ఉద్యోగాలు చేస్తారు, కంపెనీ బాగుంటుంది, మా పిల్లలు ఉద్యోగాలు చేస్తారని మేము ఆశపడ్డాం. అట్లాంటి తిండి తిప్పలకు కూడా ఇబ్బందులు పడ్డాం, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. pawankalyan గారే మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అందుకని ఆశపడి వచ్చాం, ఆయన చేస్తాడని ఆశతో వచ్చాం మేము.
చేస్తారని నమ్మకం ఉంది, చేస్తారని
చేస్తారని నమ్మకంతోనే వచ్చామండి మేము.
చేస్తారని నమ్మకంతో వచ్చామండి మేము.
నమ్మకం.
అందరికీ అన్ని పనులు చేస్తున్నారు కదా, అందరికీ ఆయన అన్ని పనులు చేస్తున్నారు, మాకు కూడా చేస్తారని ఆశతో వచ్చామండి మేము.
ఆయన మాట ఇస్తే చేస్తానని చెప్తున్నారు కదా, ఆయన మాట ఇస్తే చేస్తానని చెప్తున్నారు కదా.
మేము గట్టి నమ్మకంతో వచ్చామండి మేము, ఆయన చేస్తారని.
అది
మా ఆడవాళ్ళ బాధలు ఆలకించు, మా కష్టాలు మా బాధలు ఆలకించండి.
మా కష్టం ఏ దేవుడైనా తీరుస్తాడండి.
పిల్లలు సిమెంట్ ఫ్యాక్టరీ కట్టేసి 32 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి బాధపడుతున్నాం. మా ఆయన చచ్చిపోయి 18 సంవత్సరాలు అవుతుంది. పిల్లల్ని పెట్టుకొని పిల్లలకి పెళ్ళిళ్ళు కాకుండా ఇంతవరకు అట్లాగే ఉన్నారండి. పిల్లోడు ఇల్లు వాకిలు లేకుండా పిల్లోడు కూలి పని చేసి తెస్తే తింటున్నాము. ఆ వచ్చిన అల్లుళ్ళు కూడా మంచోళ్ళు కాక పిల్లలు కూడా మా దగ్గరే ఉంటున్నారు. మీరు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
మీరందరికీ న్యాయం చేస్తున్నారు,
ఏంటండి చేస్తారని నమ్మకంతోనే వచ్చామయ్యా.
అన్ని చోట్ల చేస్తున్నారు కాబట్టి.
అన్ని చోట్ల చేస్తున్నారు, ముసలి వాళ్ళని ముతకోళ్ళు అందరినీ చూస్తున్నారు కదా, చేస్తున్నారని మేము నమ్మకంతో వచ్చాము, గట్టి నమ్మకంతో వచ్చాము.
అందరిని ఆదరిస్తున్నారు, అందరికి ఆదరణ చేస్తున్నారని మేము గట్టి నమ్మకంతో వచ్చామండి.
మీరు అట్లయినా.
ఆయన మాకు మా ఆయన దయించి మా మొరాలకించి మమ్మల్ని చేయాలని చూస్తున్నాం.
పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితుల్లో ఉంచి కూలి పనులకు వెళ్తున్నారయ్యా.
మా నాన్నగారికి ఆరుగురు సంతానం అండి. మా నాన్నగారు చిన్నప్పుడు మేము చిన్న చిన్న పిల్లలు. మా అమ్మ ఆరుగురిని పెంచుకొని వచ్చింది. నాన్నగారు ఫ్యాక్టరీ పనిచేసినప్పుడు లాక్డౌన్ అయింది. చాలా ఇష్టాలతో కష్టాలతో పెంచుకొచ్చారు. కానీ మా చదువులన్నీ ఆగిపోయినాయి. మా నలుగురు అన్నదమ్ముల పెళ్లిళ్ళు ఆగిపోయినాయి. మాకు చదివించడానికి పెళ్లిళ్ళు చేయడానికి ఎంత ఖర్చులైనాయో. ఇప్పుడు కూడా ఏ న్యాయం కూడా మాకు జరగట్లేదు సార్. ఎంత కష్టపడుతున్నామో. మా చిన్నమ్మోళ్ళు వాళ్ళందరూ వాళ్ళ ఆయనలు పోయి వాళ్ళ పిల్లలు ఏడ్చి పనులకి వెళ్ళి ఆడపిల్లల పొలాల పనులకి వెళ్ళి మమ్మల్ని చేసుకున్న మొగుళ్ళు కూడా మంచోళ్ళు కాదు సార్.
30 సంవత్సరాలు అయిందండి.
మేము ఎంత కష్టపడుతున్నామో.
కూలి పనులు కూడా వెళ్ళాం సార్. మేము ముస్లిమ్స్ బయటకు వెళ్ళని కూడా వెళ్ళామండి.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే వెళ్ళము. నా ఆ కూలి పని ఈ కూలి పని చేసుకొని మా అమ్మోళ్ళు పెంచుకొని వచ్చారు సార్. దయచేసి ఇప్పుడైనా న్యాయం అనేది జరగట్లేదు.
అయినా మాకు న్యాయం అనేది జరగట్లేదు.
32 సంవత్సరాలు సార్ ఫ్యాక్టరీ లాక్డౌన్ అయిపోయి ఇప్పుడు దాకా మనకి మాకు ఏదో మంచి అనేది లేకుండా జీతాలు కానీ పింఛన్లు కానీ ఏమీ లేవు.
30 సంవత్సరాలు అయింది సార్. మాకు ఇట్లా చేయటం చాలా ఘోరం, చాలా అన్యాయం అండి.
ఇట్లా చేసి ముస్లిమ్స్ అంటేనే బయటకు వెళ్లకుండా ఉండే వాళ్ళం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము.
మాకు మటుకు ఇట్లా చేయటం.
ప్రతి ఒక్క పనికి ఇంట్లో అంట్లు దగ్గర నుంచి ఏ పని చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది. వెళ్ళటం కష్టం, చేసుకోవడం, కూలి తెచ్చుకోవటం. ఇప్పుడు మా పిల్లల పరిస్థితి కూడా అట్లాగే అయిపోతుంది సార్. మా అమ్మోళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఎంత దీన పరిస్థితిలో ఉన్నామో మేము ఒక్కసారి ఆలోచించుకొని ప్రభుత్వం మమ్మల్ని దయచేసి ఏదైనా సహాయం చేస్తారని కాదు, మాకు వచ్చి మాకు ఇప్పిస్తే చాలు.
మా వచ్చే మాకు ఇప్పిస్తే చాలండి. దయచేసి pawankalyan గారు కొంచెం
దయచేసి pawankalyan గారు అండగా ఉంటారని ఆశతోనే మేము ఈ ముసలా ముతుగాళ్ళని వేసుకొని రోగిష్టులను వేసుకొని తిరుగుతున్నాం సార్.
వచ్చాము. ఇక్కడ దాకా వచ్చాము సార్. ఆయన మాకు న్యాయం చేపిస్తారనేసి మేము వచ్చాము.
ఆయనైనా న్యాయం చేస్తారని ఆ నమ్మకంతోనే వచ్చాము. మేము వచ్చిన వాళ్ళకి న్యాయం చేయాలి సార్. మీరు.
సిమెంట్ వర్క్ ఆడవాళ్ళమండి. మేము 30 సంవత్సరాలు అయింది సార్. 30 సంవత్సరాలు అయింది సార్ ACC lockout చేసి. ఉద్యోగాలు డ్యూటీలో ఉన్నప్పుడే లాకౌట్ చేసేసారండి మాకు. 30 సంవత్సరాల నుంచి మేము ఏం పనులు చేసుకున్నామో, మేము ఏ కూలి పనులు చేసుకున్నాము, చాలా ఇబ్బందులు పడి ఇప్పుడు కూడా మేము ఉండి లేక బతుకులు బతుకుతున్నామండి. మాకు న్యాయం జరగాలని మేము pawankalyan గారికి వచ్చి కోరుతున్నాం.